హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 26వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం, వారం శుక్రవారం. టైం వచ్చేసి 6:05 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక రెండు కార్లు కంటైనర్ ద్వారా హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. రెండు కార్లు కూడా సేల్ చేసినటువంటి కార్లు అండి. ఒక కారు వచ్చేసి మధిర, తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ మధిర వాసులకు అమ్మటం జరిగింది ఈ కార్ని సైదులు గారికి. అలాగే సైదులు గారికి ఈ కార్ని అయితే అమ్మాను. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ వచ్చేసి శివ గారికి అయితే అమ్మటం జరిగింది. శివకుమార్ విజయవాడ వాసులకి అయితే అమ్మటం జరిగింది ఈ రెండు కార్లు కూడా. ఈ కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే టాటా Zest XM variant, 2 air bags car అండి. పెట్రోల్ కార్ అండి. 84,000 తిరిగింది. ఢిల్లీలో first owner, grey colour car, non accident car అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని నేను car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను 2,70,000 రూపాయలకి. పేమెంట్ మొత్తం కూడా వచ్చేసిందండి. కారుకు సంబంధించినటువంటి సింగిల్ కీ ఒకటి వచ్చేసి మన మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మిగతా కీస్ కానీ పేపర్స్ కానీ కొరియర్ చేయడం అయితే జరిగింది. 2,70,000 రూపాయలకి మధిర సైదులు గారికి అయితే అమ్మటం జరిగింది ఈ కార్ని. ఆ అన్నకి సిఎన్జి కావాలంటే సిఎన్జి పెట్టించాను. అలాగే యాక్సరీస్ ఫుల్ మ్యాటింగ్ కానీ, సీట్ కవర్స్ కానీ, ఆండ్రాయిడ్ స్క్రీన్ ఇవన్నీ వేపించడం అయితే జరిగిందండి. 2,70,000 రూపాయలకి అమ్మాను. అలాగే చూసుకున్నా ఇది మోహన్ లాల్కి ఇచ్చానండి. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తారు. ఈ రోజు బయలుదేరితే 5 నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్లో అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే Ford EcoSport titanium optional, 6 air bag, top end variant అండి. ఈ 64,000, 68,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక అక్కడక్కడ రెండు కార్లకు కూడా టచ్ అప్, రెండు కార్లు కాదు, నేను ఏ కారు అమ్మినా అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ అనేది కామన్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషను. అలాగే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది. కార్ బాడీ పరంగా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఈ కార్ని నేను శివకుమార్ గారికి 5,90,000 రూపాయలకి అమ్మాను. 6,10,000 రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరిగింది. 5,90,000 రూపాయలు విజయవాడ శివకుమార్ గారికి అమ్మటం జరిగింది. Same car, 2 air bags car, 6 air bags car ఒక 6 నెలల క్రితం శివకుమార్ గారికి ఒకటి అమ్మాను వాళ్ళ బంధువులకి. ఆయన అన్నయ్యే మన వీడియో చూసి డబ్బులు పంపడం జరిగింది. ఇప్పుడు శివకుమార్ గారు అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికి కావాలన్నా నాకే కాల్ చేస్తున్నా అన్నయ్య, ఎందుకంటే నేను గతంలో మంచి కారు ఇవ్వటం వలన. కారు సంబంధించినటువంటి కీని మాంగిరామ్ చూడండి, భలేగా మంచిగా లడ్డుగున్నాడు హ్యాపీగా. ఆ బాడీ ఎప్పుడు వస్తుందో నాకు.
మాంగిరామ్కి అయితే అప్పచెప్తం అయితే జరిగిందండి. మనోళ్ళు వీళ్ళిద్దరు కూడా తీసుకెళ్ళి ఈ రోజు కారు ఎక్కిస్తే హైదరాబాద్ కంటైనర్కి ఈ రోజు నుంచి 5 నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కార్లు దసరా కల్లా కారు ఓనర్స్ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటాయండి. 5,90,000కి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఈ కారుకి ఇంజన్ ఆయిల్ కూడా మార్పించలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ కారు ఓనర్ గారు మార్పించే ఉంచారు, అది కూడా మార్పించే ఉంచారండి. ఈ కారుకి యాక్సరీస్ ఏం వేయించలేదు. 5,90,000తో బండి పంపిస్తున్నాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఆ కారుకి కొద్దిగా యాక్సరీస్ అయితే వేయించడం జరిగింది. 2,70,000 కాకుండా సిఎన్జి కావాలంటే కూడా సిఎన్జి పెట్టి పంపిస్తున్నానండి. పెట్రోల్ కారు కాబట్టి చూడొచ్చు. రెండు కార్లు కూడా ఒకసారి సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చండి. 2015 Zest car, XM variant. Tyres ఒక 70% ఉన్నాయి. స్టెప్నీ కూడా ఒక 70% అయితే ఉంది. ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏం లేవు. హెవీగా మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, అవి కామన్ అండి. సిఎన్జి పెట్టించాను ఈ కారుకి ఇక్కడ ఢిల్లీలో. సీట్ కవర్ చూడొచ్చు, 100కు 100% ఉన్నాయి. అంటే కొత్త సీట్ కవర్స్ అయితే వేయించుకోవడం జరిగింది. అలాగే బాడీ కవరు, అలాగే ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ వేయించానండి కావాలంటే. డ్యూయల్ టోన్ కలర్తో చూడొచ్చు. స్టీరింగ్ కవర్ వేయించాను. Diamond screen, HD reverse camera వేయించడం జరిగిందండి. ఈ కార్ని 2,70,000 రూపాయలకు అమ్మటం జరిగింది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ డెలివరీ. అలాగే ఈ కార్ చూసుకున్నట్లయితే Ford EcoSport titanium optional అండి. చూడొచ్చు, ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉంటాయి. కారు టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. చూడొచ్చు, సిల్వర్ కలర్ కారు, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, 6 air bag, 68,000 కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి. Seat covers, leather seat covers 100కి దాదాపుగా 80-90% సీట్ కవర్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు, 68,000 కిలోమీటర్లు తిరిగిందండి. చూడొచ్చు dash board look, interior look. అది వచ్చేసి గ్రూప్లో పెట్టాను, గ్రూప్లోనే అయిపోయింది. ఈ వీడియో అయితే పెట్టలేదు. ఇది వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను, వీడియో పెట్టిన తర్వాత అయిపోయింది. 5,90,000కి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. బాయ్ డీజిల్ మారేతో స్లిప్ బేజో, సిఎన్జి మారేతో స్లిప్ బేజో. వీళ్ళకి డబ్బులు వెళ్తానికి డబ్బులు ఇవ్వాలా. తర్వాతకి ఈ కార్లకి ఏంటంటే సిఎన్జి కానీ డీజిల్ కానీ పెట్రోల్ కానీ కొట్టిస్తే అది కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇవ్వాలి. కానీ నేను ఏంటంటే నాకు ఇచ్చే కమిషన్లోనే అడ్జస్ట్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. కార్లు రెండు కూడా బయలుదేరుతున్నాయి. Okay bye. CNG option मालूम ना आपको? अभी पेट्रोल में है, अभी सीएनजी में है, सीएनजी मार दो। ओके, बटन प्रेस करे तो पेट्रोल, बटन प्रेस करे तो सीएनजी आते इधर। ओके, ग्रीन आए तो सीएनजी, ये आए तो पेट्रोल। ఓకే జా చూడొచ్చండి. అలాగే ఈ కారు కూడా అయితే బయలుదేరుతుందండి. అభి సిఎన్జి హో గయి, పెట్రోల్ మీద దాలో. చూడొచ్చండి, రెండు కార్లు కూడా అయితే బయలుదేరుతున్నాయి. Okay bye, happy journey.
రేపు ఒక రెండు కార్లు అయితే రేపు రెండు కార్లు బయలుదేరుతాయండి. XUV ఒకటి అమ్మటం జరిగింది, ఒక వెంటో ఒకటి అమ్మటం జరిగింది, ఒక రెనాల్ట్ ఫ్లూయెన్స్ అయితే అమ్మటం జరిగింది. దాదాపుగా ఒక 5-6 కార్లు అయితే అమ్మటం జరిగిందండి. కార్లు రెండు కూడా అయితే వెళ్ళిపోయాయి. ఢిల్లీలో ఈ కార్లు విపరీతంగా కొంటున్నారు. ఎంజీ కార్లని, ఎలక్ట్రిక్ కార్లని ఫుల్గా అయితే కొంటున్నారు. ట్రాఫిక్ చూడొచ్చండి, ఇవాళ విపరీతమైన ట్రాఫిక్ అండి. దాదాపుగా చూడొచ్చు 4-5 కిలోమీటర్లు మేర ట్రాఫిక్ అయితే నిలిచిపోయి ఉంది. భయంకరమైన ట్రాఫిక్ అయితే ఉంది ఇవాళ ఢిల్లీలో. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని వీడియో తీయటానికి మన మెకానిక్ అయినటువంటి నాను రైట్ హ్యాండ్ సుమిత్ అయితే రావడం జరిగింది. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.